గురు దండాలు. నేను మీ hosurtelugodu. ఏమంటే చూడండి, మా ఇల్లు, మా ఇంటి ఎదురుగా ఎవరిదో ఖాళీ సైట్ ఉంది. గాడీలో నిలిపేసి అంతా కొంచెం క్లీన్గా ఉంది. వీళ్ళు ఎవరో తీసుకుంటారు, ఎన్నేళ్ళు అయిందో తెల్లే. ఒకరు వచ్చింది పట్టుకాను. మేము ఐదేళ్ళ నుంచి ఈడ ఉన్నాము ఇంట్లోనే. ఈ చెట్లు కాంగ్రెస్ చెట్లు. నేను వెయ్యి వెయ్యి రూపాయలకి ప్యాకెట్ తీసుకొచ్చేది, మందు కొట్టేది, చెత్త మందు చేస్తానే ఉండ. ఇప్పటికి ఐదారు చేతులు కొట్టిండ ఈ కాంగ్రెస్ చెట్లకి కొట్టే. అది మా ఇంట్లో కాదు, ఎదిరింట ఎదురు సైడ్లో, మా ఇంటి ఎదురు దీంట్లో సీటీలు వచ్చి కొన్ని గలీజ్ చేసింటాయి, గలీజ్ అయిపోతుంది, పాములు ఎలుకలంతా చేరిపోతుందని ఈ కాంగ్రెస్ చెట్లకే, ఈ కాంగ్రెస్ కాంగ్రెస్ చెట్లు చూడండి ఎట్లా వచ్చేసిండాయి. మూడు నెలల ముందర కొడుతున్నాయి, తిరిగి అంతా నిండిపోయింది. ఆ కొట్టిన వీడియోను వేసిండు అనుకుంటా. చూడండి, ఎవరిదో సైటు వాళ్ళు తీసుకొని లక్షలో ఉంది ఇప్పుడు. ఇదంతా రేట్లు చాలా ఉంది. అసలు పట్టించుకునేవాడే లేదు. భూమి పైన దుడ్లేసి ఇట్లా ఇడిసేసి పోసినారంటే తీసుకునేవాడు నీట్గా క్లీన్గా పెట్టుకోవాలని తెలియదు. చూడండి అప్ప, ఇదొక విషయము కూడా. అట్లే ఈ పొద్దు ఎప్పుడు చెత్త ఎత్తుకొని పోయే వాళ్ళు వస్తూ ఉంటారు డైలీ పొద్దున్న విసిరి పెట్టుకొని పీపీ అనుకొని వస్తూ ఉంటారు. ఈ పొద్దు బండి రాలేదు, ఏమని తెల్లే. చెత్త ఎత్తుకొని పోయే వాళ్ళు ఈ పొద్దు ఇంటి దగ్గరికి రాలే. పాట వేసుకొని వస్తారు, ఆ కుప్పై ఈ కుప్పై కొడుంగ, సపరేట్ పని కొడుంగ, ఎంగ కుప్పై ఎంగ వరి ఏమో చెప్తారు తమిళ.